నువ్వు నా పేరు పచ్చబొట్టు పొడిపించుకున్నావంట కదా, ఎందుకు?
అవును, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను లగ్గం చేసుకుంటాను పొడిపించుకున్నా.
నిజంగా పొడిపించుకున్నావా?
సో
చూపి. నీకేమైనా పిచ్చా? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు?
ఎప్పుడన్నా ఏమనుకోని నేనైతే నేను లగ్గం చేసుకుంటా.
ముందైతే ఏదైనా పని చూసుకో, తర్వాత చూద్దాం ఇవన్నీ.
రేపటికెళ్ళి టెంట్ అయిపోతా పో.
తింటే పోతాడట.
ఓ సుబ్బియే, ఏదోటి చెప్తలేవు.
ఎద్దుకెద్దు పెరిగినావు కానీ ఇంత కూడా తెలియలేదు. ఇంతగానని చెప్పంగా మళ్ళీ అడుగుతానవా?
సుబ్బన్న ఇష్టమా గారం?
అన్నా కొద్దిగా అంబర్ పెట్టలేవే,
అంబర్ లేదు.
పానం అంతా గుంజుతుంది.
చల్ గేజ్ అంబర్ ఎత్తుకుంటారా పోడు నువ్వు? దిమాగ్లో ఎక్కిందన్నా ఇంకా వచ్చి అంబర్ అడుగుతుండు ఇంకా
ఉంటుందని ఉంటుందని లేకపోతే లేదని కానీ తీసి పారేస్తున్నాయిందే.
అంతే ఉంటుంది పో.
అవ్వ ఇలా రాత మంచిగా లేదు, వాళ్ళు నంబర్ అడిగినా పెడతలేరు. అది నంబర్ ఉందా? అంబర్ ఉందా? లేదా? చూడలేవే, పానం అంతా గుంజుతుంది. కాకా, ఓ కాకా, కొద్దిగా అంబర్ పెట్టవా?
నిద్ర భంగం చేస్తావు. అమ్మరు లేపో, తెలుగుందా?
అంబర్ పెట్టే.
అబ్బా అంబర్ నేను వేసుకుని కానీ నాకు పని పెట్టాను, ఎందుకు ఆపుతున్నావు? నేను నాకు అంబర్ ఉంటుందా? నేను వేసుకునేటాను కాదు.
అయ్యో వేసుకుంటావని అడిగినా.
ఏ నేను వేసుకొని నా పని ఉన్నది అనే పని.
వచ్చిండే.
దొర వచ్చిండే.
అరే దుకాణం కానీ బిడ్డ పచ్చబొట్టు కొట్టించుకొని దానికి చూపించిండ్రా నిన్న. చూపిస్తే నువ్వేమైనా పని చేసుకో అని అన్నదిరా. నేను నిన్నే లగ్గం చేసుకుంటా అందుకే పచ్చబొట్టు కొట్టించుకున్నాను నేను అన్న. పెట్టుబడి తట్టే తిట్టిందిరా నన్ను.
తిట్టకపోతే ముద్దు పెట్టుకుంటుందిరా. నీకో పని ఉందా? నీకో పాట ఉందా? తాగుడు తినుడు ఎగురుడేనే. రేపు నీ పరిస్థితి అంతే, నా పరిస్థితి అంతే. ఏమైనా పని చేసుకొని బతకాలరా. ఆ అయ్యనేమో జాబు నువ్వు ఇస్తా అంటావు, నీకేం దిక్కుందిరా? కొంప కూడా బరబరి దిక్కు లేపా. నీకు ఎట్లా ఇస్తారా? రేపు నీకు ఇద్దరు పుట్టిన గట్నే ఎత్తావా నువ్వు? అది వేసుడు దులుపుడు వేసుడు గతి కూడా నడు. ఏయ్ ఏదో బతకారా? వీళ్ళు ఎగురుతారు ఎగుర్రా. సెంబడుకోమంటే ఇంటికాడ జాగం లేదు, ఓ బాత్రూమ్ కట్టేలే, ఇంకా నీకు తెల్లపోరు కావన్నా? అవురా, దాన్ని తిరిగే పని పని చేసుకోరా. వీళ్ళని పిల్లలు ఇస్తారు. నీ నీకు వీళ్ళు గిట్నే ఎగురుతావు, నువ్వు గట్నే ఎగురు. చెప్పిన రోజులకి అంతే నువ్వు. ఇంక ఇంకాట లవులాట కోలాట కో బాగుంటే పోయి పని చేయిపో, నాలుగు కొత్తలు వస్తాయి. వాడు చెప్పదు చంపుతాడు నాడిగాడు, చిన్నోడేం కాదు.
నీ తెలివి తెల్లారా, ఇదో బతకారా.
అరే నన్ను చూస్తే ఏమనిపిస్తుంది, ఏమైనా తీసి పారేస్తాడు. మొన్న గట్టినే చేసిండు నన్ను.
ఏక మా బావ మాటలు పట్టించుకుంటావా రా? మరి కొద్దిగా పని చేస్తే ఏమవుతుందిరా? అందరు తిట్టుడు తిట్టుడే చేసే చేసుడే, నువ్వు లగ్గం చేసుకుంటా అంటావు, ఎట్లా చేస్తావురా? ఆమెనే డైరెక్ట్ చెప్పు అంటే పని చూసుకో పని చూసుకోని ఇండైరెక్ట్గా కొంచెం పని చేయరా, ఆమెనే వస్తే నీ దగ్గరికి.
అరే నేను లగ్గం చేసుకున్నాకనే పని చేస్తారా, దానికి కాళ్ళకి మట్ట అంటకుండా మంచిదే కానీ నేను సర్వ కట్టం పడి దాన్ని చేస్తా.
అరే నిజమేరా, మన దాంట్లో ఎవ్వరు లవ్ మ్యారేజ్ చేసుకోలే, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకోరా. మేము లేమా రా, పోమా?
నేను చెప్పేది ఏంట్రా, అంబర్ పొట్టలు బంద్ చేయి, కొంచెం పని వాడు, ఆమెనే వస్తుంది.
అరే వారం రోజులు తినకుండా నువ్వు అని ఉంటా కానీ అంబర్ పొట్టలు అయితే నేను బంద్ చేయరా.
నువ్వు అంబర్ పొట్టలు బంద్ చేయకుండా మంచిగా పని చేయరా కొద్దిగా, మేము వాళ్ళకన్నా చెప్పుకోతానికి ఉండాలి కారా, మా సోదరు పని చేస్తుండని. సరే కానీ పా మాట్లాడదు, రంది పెట్టుకున్నట్టున్నావుగా మొత్తం డల్ నువ్వు.
ఎటు? అరే అది చెప్పనుకొని మళ్ళీ కొడుతుందిరా.
ఏ కొట్టగా లేవురా.
భయపడితే ఎప్పుడురా నువ్వు చెప్పేది?
ఇదేనా లవ్? లవ్ అంటే ధైర్యం ఉండాలిరా.
అరే ఒక్కతే ఉందిరా, మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు.
అరే అద్దురా,
దీనికి వచ్చిన కథ అంటే రావులేగా.
నాకు భయం అవుతుందిరా.
భయమా? ఎంబడి తిరగంగా భయం కాలే, పచ్చగొట్టు కొట్టించుకోగా భయం కాలే, ఇప్పుడు భయం అవుతుందారా? మరి ఇప్పుడు మాట్లాడతారు ఇక.
ఈ అంబారు ఎత్తే భయం అంతా పోతుందిరా.
ఏయ్ నారిగా నేను చూసుకుంటా, నీకు ఎందుకు బారా, చూసుకుంటా నేను.
నరిగాడు ఉన్నాడా? చూసుకుంటావుగా
అయ్యా ఈయన ధైర్యం వస్తుంది గట్టిగా. ఇక
పా.
నువ్వు నువ్వు మాట్లాడు, నువ్వు ఎందుకు ఉంటావు?
మేము ఈడ ఉంటాం.
ఈ కర్రోడు గిట్ట వత్తండేంది, కర్ర తినాలి గాను. ఛీ.
ఆ సుబ్బేట పోతుంది. ఓ షేటమ్మా, దుకాణం దుకాణం లేరేంది ఓలు? దుకాణంలోకి వచ్చిన ఇటు రార్రి.
ఏంది
అంత మంచిదేనా?
ఎందుకు నీకు ఏందో చెప్పు ఫస్ట్, ఎందుకు వచ్చినావు?
మా నార అంకుల్ ఉన్నాడా?
ఉంటేంది లేకపోతే ఏంది?
ఇగో అంకుల్తో కొంచెం పని పడ్డది.
లేడు.
అయితే కానీ ఒక బూస్ట్ ఇయ్యవా?
ఇగో ఊకే అంబర్ అంబర్ అంటూ అంబర్ లేకుండా దత్తవారా? ఊకే నా మీద పడుతున్నావేందిరా? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారా చెప్పు. నీకేం పని పాట లేదా? ఇట్లనే తిరుగుతావా? ఎన్నిసార్లు చెప్పాలరా, నువ్వు మారవా ఇక కర్ర ముక్క పొడా?
కర్రేడనా? మొగన్ని తిట్టినట్టు తిడుతున్నావేందే? నీకు అసలు నేను ఎట్లా కనిపిస్తున్నా?
నువ్వు కర్ర లేకపోతే మన ఎర్రగా మెరిసిపోతానావు దొండ పండు లెక్క. సరే కానీ ఊకే నా ఎంబడ వరకు ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు చెప్పు. ఏమన్నా పని చేసుకో కదా, సరేనా? పో ఇక పో, ఎవరన్నా చూస్తారు మళ్ళీ పో.
పైసలు తీసుకో.
ఏం వద్దు కానీ పో. ఓయ్ సాయంత్రం మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉన్నది, అటు మోకాన్ని అయితే అస్సలు రాకు, సరేనా?
అసలు నువ్వు రమ్మంటున్నావా వద్దంటున్నావా?
ఏ పో.
అరే కర్రోడని తిట్టిందిరా.
ఏమున్నది? తిట్టిందా? ఇంకేమన్నది?
ఇంకేమన్నదంటే నువ్వు నా ఎంబడి పడకు కాలేజీలు చూస్తే ఏమన్నా అంటున్నావు అట్టే.
ఒరే ఇంకా
ఇవ్వను అన్నాక ఏమన్నదిరా, ఇగో రాత్రి మా పెద్దవాపల్లి ఇంటికాడ ఫంక్షన్ ఉంది, నువ్వు అటుకే వచ్చేవని అన్నే అంటుందిరా.
అరే నువ్వు రావాలని అన్నదిరా, ఆమె ఇండైరెక్ట్గా చెప్పింది రమ్మని. లేకపోతే నీకెందుకు చెప్తారా ఫంక్షన్ ఉందని చెప్పి?
ఈయనకి లవ్ ప్రేమ ఉంది, అందుకే రమ్మన్నది.
ఏమన్నా సాంపానని చచ్చిపించింది అది కరోడా అన్నాక.
చల్ అరే నువ్వు గట్లంటే ఏందిరా, నీ చెప్పనే చెప్పే రాకంటే చెప్తే ఏమన్నట్రా, రమ్మన్నట్టేనే.
ఎంతైనా నా సుబ్బిగారా, అంతేనా?
సుబ్బోడు వేడి సుబ్బి అని కొట్టించుడే అంతే, తగ్గలేదు.
అయ్యి కొత్తగా చేసుకుంటాడు అయిపోరా.
నీకెందుకు చెప్తా అనుకుంటున్నావురా?
అరే అంబార్ బుక్తావా?
ఏ అబ్బు నేను బొక్కరు.
ఎటే సుబ్బన్న, ఎటో జోరు తయారైపోతున్నావు, ఇట్రా. అరే ఎటు పోతుండ్రా? దాని కొత్త అంగేసిండు, కొత్త ప్యాంట్ వేసిండు.
నీకు తెలియదారా, ఇంకా దుకాణం ఉన్నారు కానీ బిడ్డ ఎంబడి పడుతుండ్రా. ఇంకా ఆమెనే పెళ్లి చేసుకుంటాడట. ఇక్కడ పచ్చబొట్టు కూడా పొడిపించుకుండ్రా.
గీడరా
ఏంటిదిరా?
ఎటు పోతున్నావే?
అరే ఇలా రాత్రి మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందుకే కొత్త అంగి కొత్త ప్యాంట్ వేసిన, ఇలా మొత్తం వేరే ఉండాలి.
మాకు తెలియదా అనే అన్న, ఏం పండుగ మొత్తం నువ్వు పచ్చబొట్టు పొడిపించుకున్నావు, ఆమెనే లగ్నం చేసుకుంటా అంటే ఇక నాకు తెలియదా?
ఇంకేందే మరి దావత్ ఇయ్యవా? లగ్గం ఎప్పుడు ఇయ్యా?
లగ్గానికి మాత్రం డబుల్ డీజే పెట్టాలని పొల్లు పొల్లే కుడతాం.
అరే రసులు నువ్వు లంగపాడైనవురా, కట్టెకి పీవు సూరంతా రాసుకొస్తావు గారా, అందరికి దాటిచ్చిన వీడాక.
ఆనే సుబ్బన్న, నీ చేసింది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే. ఓ సంసారాలకు ఊరంతా రాసుకొచ్చినావు అంటున్నావు, ఏమంటావురా? నేను చెప్పింది కరెక్ట్గా?
అయితే అయితే తెలితే తెలివని తీరా. అరే మీకు దావతా లగ్గం అయిందనుకో దుకాణం మొత్తం ఒక నెల రోజులు గుత్తకు మీకే ఇత్తపో ఫ్రీగా, ఇష్టం ఉన్నది తినుర్రి తాగుర్రి ఎంజాయ్ చేయర్రి మొత్తం. ఫస్ట్ అయితే లైన్లోకి రాని రా కొద్దిగా, ఇప్పుడిప్పుడే కదా రసులు కనుక అన్ని తెలిసే లంగాడు.
అవునే అన్న, మరి పెళ్లి చేసుకుంటా అని అంటున్నావు, మరి పెళ్లి కడుచుకున్నాయా? ఏంటిరా పెళ్ళికి పైసలు ఉన్నాయా లేవా అని అడుగుతున్నావా? పెళ్ళికి పెద్ద ఖర్చు ఏదిరా, టెంట్ హౌస్ ఏనే. ఇంకా అన్న టెంట్ అయిపోతాడు, టెంట్ హౌస్ బిజినెస్ అన్ని ఫ్రీయే.
అవురా నిజమే, ఆడ దుకాణమే ఉండే, ఆ సామాన్లన్నీ దుకాణంలోకి వెళ్ళి వస్తాయి. ఇంకేంద్రా అన్నీ ఫ్రీయే, ఆ బగారా సామాను, ఆ మసాలాలు అన్నీ ఫ్రీ. ఇంకేందే సుబ్బన్న, నువ్వు లక్లో పడ్డావు పో.
ఏదో రా నా అదృష్టం మంచిగుంది కొంచెం.
అన్ని ఫ్రీయే అంటున్నావు, మళ్ళీ నువ్వు కూడా ఫ్రీయేనా లేకపోతే ఏమైనా కట్టం పోతురా?
అరే కట్నం అని కావాలరా, కట్నం తీసుకున్నాడు కుక్కరా, బంగారం అసలు పొల్లనే రాబట్టే అని ముళ్ళవని కావాలరా. అయినా దాన్ని నా రెక్కల కట్నం పెట్టి చేస్తారా, నాకేమైనా తక్కువైందా రాస్తి చెప్పు. అవసరం ఉంటుంది ఎదురు కట్నం పోతే దానికి. మరి లగ్గానికి మనిషి డ్రెస్ కొనిస్తారా మీకు, అర్థమైందా? సుబ్బి అంటే ఏం చేయమనుకున్నావురా, చూస్తే పిసోన్ లెక్కుంటాడు కానీ వీడి కథలు పెద్దగా ఉంటాయి.
ఆరా ఇంకా దుకాణంలో అంబర్ ఖాతా కట్టి నీకే సాధన కాదు కానీ ఎదురు కట్నం పోస్తాడట్రా.
ఇంకా పెళ్ళికి బట్టలు కొంటాను పోవట్టే, ఇంటికాడ పోదామంటే పాయికన దిక్కులు దాటానికి.
అంత బుడిగాడే తీరా, జేబులో రూపాయి ఉండదు కానీ పోకటి ఎక్కువ.
అవునే సుబ్బి, పెగ్గేదే
పెగ్గేందిరా? నిన్నేమో నీ ఫంక్షన్కి పిలిచినామా? ఊర్లో ఎక్కడ ఫంక్షన్ జరిగినా అచ్చుడేనా?
మరి అంతే ఉంటుంది సుబ్బంది. మన ఇంట్లో ఫంక్షన్ అయితే రావద్దా? అత్తారు ఫంక్షన్ అంతా ఎట్లుండాలి? ఓ కొత్త అంగి కొన్ని ఒకటి చూడు.
కొంచెమన్నా సిగ్గులేదారా నీకు?
సిగ్గు చిన్నప్పుడే పోయింది కానీ మా మామగాడు ఎడున్నాను విలుపో, ఇలా నైంటీ తాగాలి నారియంతో.
నీకు నాకేమన్నా పెళ్ళైందా? మామ అంటాను, పెద్ద వరుసలు కలిపెత్తాను.
ఇప్పుడు గవ్వని కాదు, నాకు నైంటీ మందం ఇస్తావా అవి. ఇప్పుడు
అసలు ఎందుకు వచ్చినావురా? నిన్నేమన్నా ఫంక్షన్కి పిలిచినామా?
నీకు ఇంకా ముందు ముందు ఆలోచిస్తలేవే నువ్వు. నువ్వు ఫస్ట్ మా మామని విలువపో,
ఏ ఇడికెళ్ళి ముందు నాడు తాగుబోతు మొగపోడా.
నాకు రెండు నంబర్ పొట్లాలు లేపు.
అంబర్లు లేవు గింబర్లు లేవు, నాడు ఇడికెళ్ళి నువ్వు నాడు. మా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? పా
అరే మా మామని విలువపోయే, నువ్వు నైంటీ పట్టుకొత్తా సెరోడి ఇంత తాగుతాం.
నువ్వు ఇడికెళ్ళి పో ఫస్ట్. మా వాళ్ళు చూస్తే ఏమన్నా అనుకుంటారు?
ఓ పోరి సుబ్బే రేస్ బాగాలేదు.
పో నువ్వు. ఏ చీ పో ఫస్ట్ వా.
అరే నేనే పైసలు పెట్టి తెస్తానే, మీ పైసలు నాకు అదే.
అరే పో నువ్వు ఇడికెళ్ళి పో ఫస్ట్, పో పో
నీ అవ్వ లగ్గం అయితే కానీ మీ సంగతి అని చెప్తా.
పో.
ఆ దుకాణం లేవాలి, మీరే లేవాలి. ఏమైనా అంటిగా దుకాణం అన్నారు కానీ బిడ్డ నీ ముఖానికి పడుతుందారా అని చూసినావా? సుబ్బుగాని రేంజ్ ఏది ఉందో, గుర్రం పిల్ల అంటివి, మొగోని కాడేశం వేయించింది, సంబంధం చూస్తాను పట్టుకపోతిరి, పాలు నీళ్ళు అంటిరి, నీళ్ళు పాలు అంటిరి. ఇప్పుడు సాయి అయిందా లేదా? అట్టుంటుంది సుబ్బుగాని రేంజ్. ఇంకా వాళ్ళకి తెలుస్తలేదు, తెలిసేది బాగుంది సుబ్బుగాని గురించి.
అరే నువ్వు అన్నీ సాధిస్తావురా మా తెలుసురా. తిరుపతిలో మాట పట్టుకుంటావారా, గట్ల వంగిస్తాడు కానీ.
ఈ బావకు నువ్వు అంటే కుళ్ళురా. మీ జోడు ఎంత మంచిగా ఉంది చూడు, వీడి జోడి ఏమన్నా ఉందా లేదా మరి రాత్రి?
దావతా దావా చేసుకుందాం పో, పట్టాను చేసుకునేటి. జగిత్యాలు పోయి సినిమా చూసుకొని పార్కుల పొంటి దింపి ఇంత అది ఎంజాయ్ చేసేస్తాం.
ఓయ్ పానీపూరి కూడా తిందాం.
పానీపూరా రెండు అంబారు పొట్లాలు నేను కొనకపోతే నువ్వు కడుపు నిండా తింటావు పోయే పానీపూరి. అట్లా ఎంజాయ్ చేసేస్తాం మొత్తం.
అరే అక్కడ టాక్సీ పక్క పంటే అటుకుల బదులు మంచుకుంటాయి, బుక్కిరారి
అటుకులు బుక్తాం, రెండు కటింగ్ ఛాయలు కూడా తాగుతాం.
ఇరవై వేరు కటింగ్ చేయక ఈయన తాగురేనా వాడు పోయిన వద్దు ఇప్పుడు సోకుల.
అయితే టైం ఏర్పడదు కదా.
అరే దిష్టి తగలేటట్టు దిష్టి పెట్టుకో కొద్దిగా.
ఏ నాకు అది పట్టిందిరా ఆల్రెడీ.
ఆడైపోయింది సుక్క ఆడికి దృష్టికి ఎందుకురా వారి.
మన బ్యాలెన్స్ కలర్ కారా.
అంతే ఆటవా?
వారి పోరుడు మొత్తం మీద అటు ఇటు వేసి పోరుని తొడగొట్టిండ్రా. నీ అమ్మ ఇది
దీనికి కాపూర్ వాడు ఏందయ్యా?
వాడు సీక్రెట్లు కనిపి కనిపించాడు కనిపిస్తారా
లైట్ లైట్ పెట్టుకున్నాడే.
మీరు సోపోతులేనా అనే మీరు సోపోతులేనా?
శంకరా నీకు కనిపిస్తలేవు అట్లా?
మనోడే మంచిగా ఎంజాయ్ చేస్తుండు సంబరపడకనట.
ఆడు పండగ చేస్తుండు లాలే చెప్పాలి. ఏయ్ దా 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 దా.
నీకు మందు తాపిస్తారని నువ్వు సపోర్ట్ చేయబడుతుంది.
రాత్రి రాత్రి వేసుడానికి.
ఉరుములు మెరుపులు తరుముత వచ్చెను పామరు తలుపులు తీయవే నన్ను లోగిలకు రానియవే, పామరు తలుపులు తీయవే నన్ను లోగిలకు రానియవే.
దగదగ మెరిసెడి తంతై తలుపులు వెయ్యరాదు పోవోయి, ఎస్తే తీయరాదు పోవోయి, ఎయ్యరాదు పోవోయి, ఎస్తే తీయరాదు పోవోయి.
తెప్ప సినుకులకు దుప్పటి తడిసెను పామర తలుపులు తీయవే నన్ను లోగిలకు రానియవే, పామర తలుపులు తీయవే నన్ను లోగిలకు రానియవే.
ఆకిట నిలబడి అగలు వలికెదవు అన్నె కాడ ఎవరో ఈ బలు సొగసుగాడ ఎవరో అన్నె కాడ ఎవరో ఈ బలు సొగసుగాడ ఎవరో.
సుబ్బి, రేపు మనకు లగ్గం అవుతుంది కాయ్. లగ్గం అయినాక పిల్లలు పుడతారు. నీకు కొడుకు కావన్నా బిడ్డ కావాలని.
ఓ మెంటలోడ, ఇప్పుడే కొడుకు బిడ్డల దాకా పోయినావా? ముందైతే పెళ్ళి కానీ ఆ తర్వాత ఇవన్నీ ఆలోచించవచ్చు. అయినా మనకు పెళ్ళి అయితే మన పిల్లల్ని ఏం పెట్టి చేస్తావు చెప్పు? ఎవరికైనా చెప్పుకోవడానికన్నా ఉండాలి కదా ఏదో ఒక పని. ముందైతే ఏదైనా పని చూసుకో, తర్వాత ఇవన్నీ.
పనే ఉందే పని, అదే వస్తుంది పని. పట్టంత ఆస్తుంది మా తాత సంపాదించింది. బర్రు కూడా ఉన్నాయి మనకు పది బర్రు. సుబ్బి అని రేంజ్ ఏమనుకుంటున్నావే? నేను చేస్తాను నిన్ను ఎట్నో, నువ్వు నా లక్ష్యంగా. నువ్వు నాకు ఫస్ట్ మన ఇద్దరికి లగ్గం అయింది అనుకో, మా ఇంట్లోకి లక్ష్యం వచ్చినట్టే, సుబ్బి గాని రేంజ్ మారినట్టే.
అంటే ఇప్పుడు ఏమంటున్నావు? మీ పొలం పనులు చేయడానికి, ఆ బర్రె పెండ తీసి పాలు పిండడానికేనా మా అయ్య వాళ్ళకి అన్నది నన్ను? అవి నాతోటి కావు.
అబ్బో నీ బాంచన్ సుబ్బి, నా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా. సుబ్బి ఒక ముద్దియలేవే, ఇటు కొద్దిగా కన్నేయలేవే, చూసుకోలేవు, పుణ్యం ఉంటుంది.
ఏంది పిచ్చి పిచ్చి కథలు పడకు.
అయ్యో కథలేం లేదు కానీ బర్రపెండ నేనే తీస్తాను, తీయకు. ఒక ముద్ది ఇప్పుడైతే.
నువ్వు తీసినా పర్లేదు, ఇవన్నీ పెళ్ళైన తర్వాతనే.
ఏ పెళ్ళైనాక పెళ్ళైనాకనే కానీ చూసుకోలేవే.
ఎప్పుడా ఏ ఏడవన్నారు రాత్రి వచ్చి మీలో ఉంటుంది మా ఇల్లు. పదైతుంది పదైదు పొద్దుల పదైతుంది నడు.